జై శ్రీరామ్. హలో వివర్స్, మనము అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం బయనపల్లి అనే గ్రామంలో శ్రీరామచంద్ర ప్రభువు చివరి రోజైనటువంటి ఉత్సవాలు చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. ఇక్కడ ఒంటిమిట్ట తర్వాత అత్యంత అద్భుతంగా నిర్వహించే ఏకైక ఒక గ్రామం బయనపల్లి. ఇది రైల్వే కోడూరు నుండి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇలా పచ్చటి పొలాల మధ్య, అదిగో చూడండి, అక్కడ మధ్యలో ఉంది గ్రామం ఇది. ఇక్కడ చాలా అద్భుతంగా నిర్వహిస్తారు. చుట్టుపక్కల ప్రాంతాల నుండి వేలాది మంది చివరి రోజు శ్రీరామనవమి పదవ రోజు ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటారు. ఇలా మొదటిగా రాగానే ఇక్కడ టెంపుల్ వద్ద చాలా కోలాహలంగా ఉంది. టెంపుల్ చాలా అద్భుతంగా డెకరేట్ చేశారు. టెంపుల్ వద్ద ఒక చెట్టు ఉంది, చెట్టును కూడా డెకరేట్ చేశారు. ఇక్కడ కోలాటం కూడా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత అద్భుతంగా వీళ్ళు నృత్యం చేస్తున్నారు. చాలా స్పీడ్గా నృత్యం చేస్తున్నారు. ఈ అమ్మాయిల డ్రెస్సు చాలా బాగుంది అబ్బాయిల డ్రెస్ కన్నా కూడా. బ్యాక్ సైడు ఇప్పుడిప్పుడే ఇక్కడ ఒక రథం బయలుదేరుతుంది టెంపుల్ నుండి. ఈ టెంపుల్ నుండి ఈ రథం వేరే చోటుకి బయలుదేరుతుంది. అక్కడ బాణసంచ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ చూడండి, గోల్డ్ కలర్లో ధ్వజస్తంభం చాలా మెరిసిపోతూ ఉంది. అమ్మాయిలు చాలా అద్భుతంగా నృత్యం చేస్తున్నారండి. అమ్మాయిల డ్రెస్ చాలా బాగుంది. అబ్బాయిల డ్రెస్ కన్నా కూడా అమ్మాయిల డ్రెస్సే బాగుంది. బ్యాక్ సైడ్ టెంపుల్ చూడండి, ఎంత అద్భుతంగా డెకరేట్ చేశారు. ఎంత గొప్పగా ఉందంటే చెట్టు అంతా డెకరేట్ చేశారు. ఇక్కడ డీజే సౌండ్ కూడా ఏర్పాటు చేశారు. గుండె గుబ్బేలం ఉంటుంది డీజే దగ్గరకు వస్తే. ఇక్కడ వీధి పొడవునా, అంటే ఇక్కడి నుంచి రథం ఊరేగింపుగా బయలుదేరుతుంది కాబట్టి వీధి పొడవునా ఇలా ఎలక్ట్రికల్ డెకరేట్ చేశారు. ఎల్ఈడి బల్బులతో డెకరేట్ చేసి చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి, ముసలాయన, ముసలోడే కానీ మహానుభావుడు ఎలా పోటీ పడుతున్నారో యూత్తో. డ్రమ్స్లో నన్ను కొట్టేవాళ్ళు ఎవర్రా, తగిలేవాళ్ళు ఎవర్రా అంటూ విరుచుకుపడుతున్నాడు. మొత్తానికి తగ్గేదే లేదంటున్నాడు. చూడండి ముసలాయన ఎంత బాగా దరువు చేస్తున్నాడో. The talent, తన ప్రొఫెషన్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి చూశారు కదా, కోలాటంలో స్పెషల్ అట్రాక్షన్, చిచ్చర పిడుగు. ఎంత స్పీడ్గా, ఎంత స్పీడ్ డ్యాన్సర్స్ అండి వీళ్ళు, చాలా స్పీడ్గా డ్యాన్స్ చేస్తున్నారు. మొత్తానికి ఈ అబ్బాయి చాలా నచ్చాడు నాకు. అమ్మాయిలకైతే మెరుపు తీగలే. ఇదో ఇక్కడ స్వామివారి రథం ఉంది. రథం ఇక్కడ నుండి బయలుదేరుతుంది ఊరేగింపుగా. ఇక్కడ శ్రీరామచంద్ర ప్రభు, సీతమ్మ వారు లక్ష్మణ సమేతంగా ఈ రథంలో వేచి వేచి ఉన్నారు. ఇక్కడ టెంపుల్, ఈ టెంపుల్ దగ్గర ప్రతి సంవత్సరం ఇక్కడ నుండి ఊరేగింపుగా బయలుదేరుతాయి, రథం బయలుదేరుతుంది.
ఇక్కడ బయటికి రాగానే ఆ గుడి దగ్గర నుండి ఇక్కడ చూడేశారు కదా డెకరేషన్ ఎంత అద్భుతంగా ఎల్ఈడి ఎలక్ట్రి ఎలక్ట్రిఫైడ్ చేశాడు, డెకరేట్ చేశారు. ఇలా రథం వచ్చే దారి అనమాట. బయట సైడ్ చూడండి మెరిసిపోతూ ఉంది. ఈ కిరీటాన్ని డెకరేట్ చేసిన వారికి ఎంత ఇచ్చినా తక్కువేనండి. ఎంత బాగా డెకరేట్ చేశారో, మెరిసిపోతుంది. Gold colours, multi colours lightings పెట్టి ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారండి. మొత్తం ఎక్కడ చూసినా ఇలా అందమైన ఆకృతులు, ఎల్ఈడి ఎలక్ట్రికల్ డెకరేట్ చేసి ఎంత అద్భుతంగా, ఆహా ఎంత బాగుంది. శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మి మాత. ఇక్కడ అవతారాలు చూడండి, స్వామివారి అవతారాలు, శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీరామచంద్రుడు మత్స్యావతారము, పరశురామ అవతారం. ఇలా అబ్బా ఎంత బాగుందంటే ఇక్కడ ఇక్కడ ఆరు ప్లేసుల నుండి నేను చూపించాను కదా ఒక రథం, ఆ రథం ఒక ఆరు రథాలు ఇక్కడికి వస్తానే ఇక్కడ ఒక బాణసంచ ఏర్పాటు చేశారు. చాలా ఖరీదైన బాణసంచ అనమాట. చాలా అద్భుతంగా కాలిస్తే ఆకాశంలోకి దూసుకుపోతుంటాయి. చాలా అందమైన పూలు పూలుగా ఆకాశమంతా మెరిసిపోతుందన్నమాట. ఇక్కడ ఏర్పాటు చేశారు. కాసేపట్లో ఈ ఆరు రథాలు డెకరేట్ చేసి ఉన్నారు కదా, ఇవన్నీ ఇక్కడికి వస్తాయన్నమాట. మొత్తం ఈ గ్రామంలో ఆరు టెంపుల్ నుండి, ఈ గ్రామ చుట్టుపక్కల గ్రామాల నుండి ఆరు టెంపుల్స్ నుండి ఈ రథాలన్నీ ఇక్కడ చేరుకోగానే ఈ బాణసంచ వెలిగిస్తారు. ఇవి డామ్ డామ్ అని పేలిపోతూ ఆకాశం మెరిసిపోతూ ఉంటుంది రంగురంగుల పువ్వు పువ్వులుగా. శ్రీ మహావిష్ణువు విశ్వ విశ్వరూపం చూడండి ఎంత బాగా అద్భుతంగా డెకరేట్ చేశారు, ఎలక్ట్రిఫైడ్ చేశారు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇక్కడ తిరునాళ్ళ విషయానికి ఇక్కడ వచ్చి ఇలా ఏదో ఆట పెడుతున్నారు, ఏదో ఒక ఒక టైప్ ఆఫ్ గ్యా గ్యాంబ్లింగ్. ఈ అబ్బాయి ఇలా చీటీలు వేస్తుంటాడు. వాళ్ళు ఏ చీటీ ఓపెన్ చేయమంటే ఆ ఓపెన్ చేసినప్పుడు రెడ్ కలర్ వచ్చింది కదా, రెడ్ కలర్ అతనికి డబ్బులు ఇచ్చేసాడు అనమాట. అలా గెలుచుకోవచ్చు అనమాట. ఇలా చాలా చోట్ల ఈ గ్యాంబ్లింగ్స్ ఈ రోజు మాత్రం ప్రత్యేకంగా సీక్రెట్గా జరుపుతుంటారు. ఇలా చాలామంది కొన్ని వందల షాపులు ఇక్కడ వెలిసాయి. చిన్న గ్రామం అయినప్పటికీ, ఎందుకంటే ఈ తిరున ఇక్కడ జరిగే శ్రీరామనవమి చివరి రోజు చాలా అద్భుతంగా నిర్వహిస్తారు కాబట్టి ఎక్కడెక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుండి బతుకు తెరువు కోసం ఇలా దుకాణాలు ఏర్పాటు చేసుకుంటారు. చుట్టుపక్కల అటు సైడ్ ఇటు సైడు చాలా రకరకాల దుకాణాలు ఉంటాయి ఇక్కడ. బొమ్మలు అమ్మేవారు, స్వీట్స్ అమ్మేవారు, ఇంకా గ్యాంబ్లింగ్ చేసేవా గ్యాంబ్లింగ్ అంటే బుడకాట తెలుసు కదా, డబ్బాతో లోపా బయట రకరకాల గ్యాంబ్లింగ్స్ ఇలాంటివి అన్నీ జరుగుతుంటాయి అన్నమాట. ఇప్పుడు జనసంచారం చాలా తక్కువ కనపడుతుంది, కానీ ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంటే, వన్ అవర్ ఉంటే ఇక్కడ అసలు మనం నడవలేము, అంత రద్దీగా ఉండే నిండిపోతుంది. ఎందుకంటే అక్కడికి వెళ్తారు, బాణసంచి కాల్చుతారు కదా, అక్కడ చూడడానికి వెళ్తారనమాట. ఇలా చూసుకుంటూ వెళ్తున్నాం.
చూడండి, స్వీట్ షాప్స్ ఉన్నాయి. చాలా చాలామంది చిన్నపిల్లలు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ నాన్నతో గొడవపడి మాకు అది కొని ఇది కొని అని గొడవ పడుతున్నారు. అంత లెక్కలేనన్ని బొమ్మలు, రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు చాలా అల్లరి చేస్తారు కదా, ఒప్పుకోలేరు, ఏదో ఒకటి కొనించాలి వారికి. చాలా అద్భుతంగా నిర్వహిస్తారండి ఈ టెంపుల్ ఇక్కడ శ్రీరామనవమి. ఇంకొక చోటకి ఈ గ్రామానికి పక్కన ఇంకొక గ్రామం ఉంది. ఇప్పుడు ఆ గ్రామానికి కూడా వెళ్తాము. సేమ్ ఈ గ్రామంలో ఎలా సెలబ్రేట్ చేస్తారో ఇక్కడ కూడా ఒక సెలబ్రేషన్ ఉంది. ఈ గ్రామానికి, బయనపల్లి గ్రామానికి పక్కన ఓబన్పల్లి అనే గ్రామం ఉందన్నమాట. చెట్టును చూడండి ఎంత అద్భుతంగా డెకరేట్ చేశారు. ఇక్కడ కూడా ఎల్ఈడి డెకరేషన్స్, వినాయక స్వామిని చూడండి. ఇలా ఒక టెంపుల్, టెంపుల్ మధ్యలో మహావిష్ణువు, శ్రీలక్ష్మి మాత ఎంత ఓ ఎంత బాగా డెకరేట్ చేశారు. టెంపుల్ లుక్ టెంపుల్ లుక్ ఉంది ఇక్కడ. ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా నిర్వహిస్తున్నారు. సో ఇలాంటి చోట్ల శ్రీరామనవమి లాంటి పర్వదిన ఉత్సవ సమయాలు ఇలాంటి డ్యాన్సులు వేయచ్చో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే తెలియదు, తప్పు ఒప్పు అనేది మీరే తెలియజేయాలి. సో ఇలా ప్ర ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు చివరి శ్రీరామనవమి చివరి రోజు. ఇలా చూడండి, ఇక్కడ కూడా బాణసంచ ఏర్పాటు చేశారు ఈ గ్రామంలో కూడా. చూడండి, నాగుపాము, కోబ్రా, కింగ్ కోబ్రా ఇలా ఇవన్నీ వెలిగిస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి చూడు, ఎల్ఈడి డెకరేషన్ మొత్తం చాలా. ఇక్కడ ఒక రథం ఉందన్నమాట. ఈ రథం వచ్చి ఓబనపల్లి అనే గ్రామంలో ఉంది. సేమ్ రెండు పక్క పక్కనే ఉంటాయి, కనెక్టెడ్గా ఉంటాయి ఓబనపల్లి, బయనపల్లి. ఈ రథంలో కూడా సీతమ్మ వారు, శ్రీరామచంద్రుల వారు, లక్ష్మణ వారు, ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ అందరికీ భోజనం ఏర్పాట్లు కూడా చేశారు. చుట్టుపక్కల వచ్చే భక్తులందరి కోసం ఉచిత భోజన వసతి కల్పిస్తున్నారు. సో చాలా గ్రేట్ అండి. సో వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.